హలో అందరికీ, ఈరోజు నేను మునగాకు కషాయం, మునగాకు జ్యూస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరైతే వీడియోకి ఒక లైక్ చేయండి. ప్రకృతి ఇచ్చిన పచ్చని బంగారం, ఇంకా మనమైతే మాటల్లో చెప్పలేము. సర్వరోగ నివారిణి, అలాగే దివ్య ఔషధ గుణాలు కలిగి ఉన్న మునగాకు చెట్టు. ఆకుతో లాభమే, ఇంకా మునగ కాయలు తిన్నా లాభమే, మునగ పువ్వులు తిన్నా కూడా మనకి చాలా రకాల ఉపయోగాలు అయితే ఉంటాయి. నేనైతే హైదరాబాద్లో ఉన్నప్పుడు దీన్ని మార్కెట్లో కొనుక్కునేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు మేము ఉంటున్న దగ్గర మా ఓనర్స్ వాళ్ళకైతే చెట్టు ఉంది. వారానికి 3-4 సార్లు మునగాకు రెసిపీస్ అయితే చేసుకుంటున్నాను, హెయిర్ ప్యాక్ పెట్టుకుంటున్నాను, ఇంకా ఇలా కషాయం కానీ జ్యూస్లా కానీ చేసుకొని తాగుతున్నాను. మునగాకులో మనకి చాలా రకాల విటమిన్లు, మినరల్స్, ఖనిజాలు, ఇంకా చాలా రకాల పోషకాలు అయితే ఉన్నాయండి. ఇందులో మనకి చర్మాన్ని రక్షించడానికి, ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకి, జుట్టు ఎదుగుదలకి, జుట్టు బలంగా ఉండడానికి, ఇంకా చెప్పాలంటే గుండె జబ్బులు రాకుండా మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ బదులుగా మనం ఈ మునగాకును తీసుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇంతకు మించి నేనైతే మునగాకు గురించి ఏం చెప్పదలుచుకోవట్లేదండి. ఇంకా మునగాకైతే ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత మిరియాలు, అల్లం, ఒక గ్లాస్ వాటరు, గుప్పెడు మునగాకు తీసుకోవాలండి. ఇంకా మనం మరిగించుకోవాలి బాగా. ఒకవేళ మీరు మిరియాలు, అల్లాన్ని కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేస్తున్నాను. ఇలా మంచిగా మరిగించుకున్న తర్వాత దీన్ని వడగట్టుకొని ఇందులో మనము తేనెను కానీ నిమ్మరసాన్ని కానీ వేసుకొని తాగొచ్చు. లేదంటే ఇలా తాగిన దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఉన్నప్పుడు మంచి రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే పిల్లలకి ఏమైనా దగ్గు జలుబులు వచ్చినప్పుడైతే హోమ్ రెమెడీస్ మాత్రమే ఎక్కువగా ఉపయోగిస్తానండి. ఎందుకంటే మెడిసిన్ అనేది మనం సెకండ్ స్టెప్ తీసుకోవాలి ఎమర్జెన్సీ పరిస్థితుల్లో అయితేనే అనమాట. ఇంకా ఈ మునగాకు కషాయాన్ని మీరు ఖచ్చితంగా తాగినట్లయితే మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఊర్లలో ఉన్న వాళ్ళకి చెట్టు ఉన్నా కూడా దాన్ని ఉపయోగించుకోరు, దీంతో ఏముందలే అని అనుకుంటారు. కానీ మునగాకులో మనకి మంచి రకాల ఔషధాలు అయితే ఉన్నాయండి. జుట్టు ఎదుగుదలకి కావాల్సిన జింక్, ఐరన్, కాల్షియం చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా మనము జుట్టు ఎదుగుదలకి, జుట్టు బలానికి, జుట్టు ఊడిపోకుండా ఉండడానికి, అలాగే ఇప్పుడు నేను మంచి జ్యూస్ రెసిపీ చూపిస్తున్నాను. మీరు ఇక్కడ ఉసిరి, కరివేపాకు, మునగాకు కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసి వడకట్టేసుకొని తాగడం వల్ల జుట్టు ఎదుగుదలకు, అలాగే జుట్టు స్ట్రాంగ్గా ఉండడానికైతే బాగా తోడ్పడుతుందండి. మీరు ఇందులో కావాలంటే హనీ వేసుకోవచ్చు, కానీ ఇలా డైరెక్ట్ తాగితేనే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయని నా అభిప్రాయం. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకున్నాను అండ్ చాలా ఉపయోగపడే వీడియో అయితే నేను చేశానని అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you for watching. It's Me Riya. Bye bye.